ఓ స్టార్ క్రికెటర్ గుండెపోటుతో గ్రౌండ్లోనే కుప్పకూలి ఆసుపత్రి పాలైన ఘటన బంగ్లాదేశ్లోని ఢాకా ప్రీమియర్ డివిజన్ క్రికెట్ లీగ్లో చోటు చేసుకుంది. Bangladesh cricketer Tamim Iqbal Ahmed sporting club Shine Pukur cricket club మధ్య జరుగుతున్న మ్యాచ్లో గుండెపోటు రావడంతో ఒక్కసారిగా మైదానంలోనే కుప్పకూలిపోయాడు. వెంటనే అతనికి ప్రాథమిక చికిత్స అందించి సమీపంలోని ఫజీలా తున్నేసా హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం తమీం పరిస్థితి క్లిష్టంగానే ఉందని, వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నట్లు బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు వెల్లడించింది. తమీంకు కార్డియాక్ విభాగంలో చికిత్స అందించినప్పటికీ ఆరోగ్య పరిస్థితిలో మార్పు కనిపించలేదు. ఢాకా ప్రీమియర్ లీగ్లో భాగంగా స్పోర్టింగ్ క్లబ్ షీనే పుకార్ క్రికెట్ క్లబ్ల మధ్య మ్యాచ్ జరుగుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. మహమ్మదన్ క్లబ్ కెప్టెన్గా ఉన్న తమీం టాక్ కోసం మైదానంలో వచ్చాడు. మరి కాసేపట్లోకి మ్యాచ్ స్టార్ట్ అవుతుందనగా అతడు ఉన్నట్టుండి ఛాతీలో నొప్పితో బాధపడ్డాడు. దీంతో స్థానికంగా ఉన్న ఫజీలా తున్నేసా ఆసుపత్రికి తరలించగా గుండెపోటుగా గుర్తించారు. అయితే ఢాకా తరలించేందుకు హెలికాప్టర్ ఏర్పాటు చేశారు. కానీ హెలీప్యాడ్కు వెళ్తుండగా మరోసారి గుండెపోటు రావడంతో తిరిగి అదే ఆసుపత్రికి తీసుకొచ్చారు. ప్రస్తుతం అతనికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఇదిలా ఉంటే తమీంకు ఇప్పటికే 2 సార్లు గుండెపోటు వచ్చింది. ప్రస్తుతం అతను వెంటిలేటర్పై చికిత్స తీసుకుంటున్నప్పటికీ అతని పరిస్థితి కొంత విషమంగా ఉంది. తమీమ్ ఇక్బాల్ బంగ్లాదేశ్ క్రికెట్ జట్టులో అత్యంత కీలకమైన ఆటగాళ్లలో ఒకడు. అతను 70 టెస్టులు, 243 వన్డేలు, 78 టీ20లలో పాల్గొని అన్ని ఫార్మెట్లలో కలిపి 15,000 కంటే ఎక్కువ పరుగులు సాధించాడు. కాగా తమీంకు గుండెపోటు వచ్చి ఆసుపత్రి పాలైన సంఘటన క్రికెట్ ప్రపంచాన్ని షాక్లో ముంచెత్తింది. దీంతో అతను త్వరితగతిన కోలుకోవాలని అభిమానులు, సహచర ఆటగాళ్లు కోరుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.